ఆడపిల్ల చాలాసేపు అక్కడే ఉంటుంది. కొద్దిసేపటికి అక్కడికి చూచూ పిచ్చుక అక్కడికి వస్తుంది. ఆడపిల్లని చూసి,
అరే, ఎవరి అమ్మాయి? చాలాసేపటి నుండి చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళడం లేదు. ఇంకో కొంత సమయం అయితే సాయంత్రం అవుతుంది. తనకి ఎవరూ లేరేమో, ఒకసారి తనతో మాట్లాడితే తెలుస్తాది
అని చెప్పి చూచూ పిచ్చుక ఆ ఆడపిల్లతో మాట్లాడి ఇంటికి తీసుకొని వెళ్దాం అనుకుంటుంది. ఆ చిన్న పిచ్చుక,
అయ్యో అంకుల్, మా అమ్మ ఇప్పుడే వస్తానని వెళ్ళింది.
అని ఆ చిన్న పిచ్చుక చెబుతుంది. చూచూకాకి ఎంతసేపు చూసినా రాకపోయేసరికి,
సరే అయితే మీ అమ్మ వస్తే నేను వదిలేస్తానులే రా
అని చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తుంది. అలా తీసుకొని వెళ్తూ ఉన్న దారిలో తన గురించి అడుగుతుంది. ఆ చిన్న పిచ్చుక తనతో కూడా నలుగురు అన్నదమ్ముళ్ళు ఉన్నారని, అలాగే తను లాస్ట్ పుట్టిన ఆడపిల్లనని, తనకి వాళ్ళ అమ్మ సరిగ్గా అన్నం కూడా పెట్టదని చెబుతుంది. అప్పుడు చూచీకాకి అంతా అర్థమవుతుంది, తన ఆడపిల్లని అక్కడ వదిలేసి వెళ్ళింది అనని. చూచూకాకి ఇంటికొచ్చాక ఇలా అంటుంది.
చూడు తల్లి, నాకు ఎవరూ పిల్లలు లేరు. ఉన్న ఒక పిల్ల కూడా చనిపోయింది. ఈ రోజు నుండి నువ్వే నా కూతురని అనుకుంటాను. మన ఇద్దరికి తినడానికి నేనే తెస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండు. మీ అమ్మగాన కనిపిస్తే నా దగ్గర ఉన్నావని నేను చెబుతాను. మీ అమ్మ వచ్చి తీసుకువెళ్ళే అంతవరకు కొన్ని రోజులు ఉండు తల్లి.
అని చెబుతాది చూచుకాకి. ఆ చిన్న పిచ్చుక కూడా సరే అని చెప్పి అక్కడే ఉంటుంది. చూచికాకి మాత్రం తనకి తినడానికి పళ్ళు తీసుకొని వద్దామని చెప్పి వెళుతుంది. అలా ద్రాక్ష పళ్ళు చెట్టు కనిపిస్తే ద్రాక్ష పళ్ళు కోసుకొని ఆ చిన్న పిచ్చుక దగ్గరికి వెళుతుంది. ఇంటికెళ్ళి ఆ చిన్న పిచ్చుకకి ఇచ్చి ఆ చూచీకాకి చిన్న పిచ్చుక ఇద్దరూ కలిసి తినేవాళ్ళు. అలా చూచూకాకి చిన్న పిచ్చుకని ఎంతో బాగా చూసుకునేది. అంతేకాకుండా చూచూ పిచ్చుక ఆ చిన్న పిచ్చుకతో ఎంతో సరదాగా ఆడుకునేది కూడా. ఆ చిన్న పిచ్చుక కూడా అక్కడే ఉంటూ ఆ చూచుకాకితో ఎంతో సంతోషంగా ఉండేది.
మరోపక్క ఆ చిన్న పిచ్చుక తండ్రి వచ్చి తుని పిచ్చుకని ఇలా అడుగుతాడు.
తుని, బంగారు తల్లి ఎక్కడా కనిపించడం లేదే?
అని అడుగుతాడు.
నాతో గొడవేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందండి. నేను ఎంత వద్దు వద్దు అని చెప్పినా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోయిందండి.
తను వెళ్ళిపోతే నువ్వు అడగకుండానే ఉండిపోయావా? చెప్పు తుని.
అని అంటాడు ఆ చిన్న పిచ్చుక తండ్రి.
మేమంతా వెతికామండి, ఎక్కడా కనిపించలేదు. అందుకే వచ్చేసాం
అని చెబుతుంది తుని. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు వర్షం గట్టిగా పడింది. ఉరుముల మెరుపులతో తుని పిచ్చుక ఇల్లు కింద పడి తన ఇద్దరు మగపిల్లలు చనిపోతారు. తునీకి బన్నీ పిచ్చుకకి చాలా దెబ్బలే తగులుతాయి. మిగతా చిన్నపిల్లలు మగపిల్లలు బాగానే ఉంటారు. బన్నీ ఇలా అంటాడు.
నా ఫ్రెండ్ పావురం దగ్గరికి వెళ్ళి వర్షం పడి మన ఇల్లు కూలిపోయిందని చెప్పండి.
అని చెబుతాడు. సరే అని ఆ పిల్లలిద్దరూ ఇంటికి వెళ్ళి పావురంతో జరిగింది మొత్తం చెబుతారు.
అవునా, మిగతా ఇద్దరు కూడా చనిపోయారా?
అని అడుగుతుంది పావురం.
అవును పావురం గారు, మా అన్నగారులు కూడా చనిపోయారు. అందుకే మా నాన్నగారు మీ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. అందుకే మేము వచ్చాము. మీరే మాకెలాగైనా సరే దారి చూపించాలి.
అని చెబుతారు పిల్లలు. సరే అని పావురం వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని వాళ్ళని తీసుకొని తన ఇంట్లోనే పెట్టుకుంటుంది.
చూడండి తుని, మీ ఆయన్ని నేను తీసుకొని వస్తాను. నాకు రెండు ఇల్లులు ఉన్నాయి. ఒక ఇంట్లో మీరు ఉండండి, ఇంకో ఇంట్లో నేను ఉంటాను. మీకు బాగా తగ్గిపోయిన తర్వాత అప్పుడు మీరు ఇల్లు కట్టుకుందురులేండి.
అని చెబుతుంది.
అంతేకాకుండా మీ పిల్లలను పంపిస్తే ఆహారం ఎక్కడుందో నేను చెబుతాను. మీ పిల్లలు తీసుకొని వస్తారు. నేను ఒక్కన్ని మీకందరికీ నేను ఆహారం తెచ్చి పెట్టలేను. అందుకని మీ పిల్లలు కూడా వస్తే నేను అక్కడ చూపిస్తాను.
అని చెబుతుంది పావురం. సరే అని వాళ్ళ పిల్లలిద్దరూ వెళ్ళి ఆహారం తీసుకొని వచ్చి తల్లిదండ్రులకు పెట్టి వాళ్ళు కూడా తింటారు. అలా రోజు వాళ్ళకు అన్నం తెచ్చిపెడుతూ వీళ్ళు కూడా అక్కడే తినేవాళ్ళు. ఇలా చాలా రోజులే గడిచాయి. మరోవైపు చూచు పిచ్చుక.
చిన్న పిచ్చుకకి గుడ్లు తెస్తూ ఉండంగా అక్కడ కాలు జారినట్టు అనిపించి కింద పడిపోతుంది. అలా చూచూ పిచ్చుకకి చాలా దెబ్బలు తగిలాయి. చిన్ని పిచ్చుక ఎంతో బాధగా
చూచి పిచ్చుక, నీకేమీ కాదు, నేను బాగా చూసుకుంటాను. ఈ రోజటి నుండి నేనే ఆహారానికి వెళ్ళి ఆహారం తీసుకొని వస్తాను. నీకు తొందరగా నయమైపోతే నాకంతే చాలు. నువ్వు ఇన్ని రోజులు నన్ను చాలా బాగా చూసుకున్నావు, కానీ నీకు ఇలా జరగడం నాకెంతో బాధగా ఉంది
అని చెప్పి చూచూ పిచ్చుకని ఆ చిన్ని పిచ్చుక ఎంతో బాగా చూసుకునేది. ఆ రోజుటి నుండి ఆ చిన్ని పిచ్చుకే రోజూ వెళ్ళి వాళ్ళిద్దరికీ ఆహారం తీసుకొని వచ్చేది. ఇలా రోజులు గడుస్తున్నాయి కానీ చూచూ పిచ్చుక ఏమాత్రం బాగోలేదు. తుని వాళ్ళ ఇంట్లో ఇలా అనుకుంటాడు
ఇప్పుడు ఈ ఇంట్లో నేనే పెద్దవాడిని. వీళ్ళకి నేను ఇంకా ఎన్ని రోజులు తెచ్చి పెట్టగలను? ఇంకా అందరూ పడుకున్నాక నేను వెళ్ళిపోతాను. వీళ్ళని నేను ఇంకా చూసుకోలేను
అనని ఆ పెద్దవాడు అనుకొని తెల్లవారేసరికి నేను వెళ్ళిపోవాలి అనని చెప్పి వాళ్ళందరూ నిద్ర లేవక ముందుగాని తను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా తునికి ఆ చిన్న పిల్లవాడు మాత్రమే ఉంటాడు. తనని వెళ్ళి ఆహారం తీసుకురమ్మని చెబుతారు. ఆ రోజుటి నుండి వాళ్ళకి ఆహారం తనే తెచ్చిపెడుతూ ఉండేవాడు. తను కూడా ఇలా అనుకుంటాడు
నేను చిన్నవాడిని, ఇంకా నేను కూడా అమ్మ నాన్ని చూసుకోలేను. నేను కూడా ఎలాగైనా వెళ్ళిపోవాలి.
అనని అనుకుంటాడు. చిన్ని పిచ్చుక చూచూ పిచ్చుకని చాలా బాగా చూసుకునేది. తనకి ఆహారం కూడా ఆ చిన్ని పిచ్చుకే తెచ్చి పెడుతూ ఉండేది. అలా ఒకరోజు చూచూ పిచ్చుక ఇలా అంటుంది
చిన్ని పిచ్చుక, నేను ఎక్కువసేపు బ్రతకను. నువ్వు నేను చనిపోయాక మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపో.
అనని చెబుతుంది చూచూ పిచ్చుక. అంతేకాకుండా వాళ్ళు ఎక్కడున్నారో కూడా చెబుతుంది. చూచూ పిచ్చుక చనిపోవడంతో మరుసటి రోజు తను తన ఇంటి దగ్గరకు రావాలని అనుకుంటూ ఉంటుంది. మరోపక్క తుని పిచ్చుక చిన్న కొడుకు కూడా వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు తన తండ్రి ఇలా అంటాడు
అదే మన కూతురైతే ఇలా వెళ్ళిపోయేదా? చూడు, కొడుకులు కాబట్టి అందరూ వెళ్ళిపోయారు. కూతురైతే మనకేమవుతుందా అని భయపడుతూ ఉండేది. అందుకే కూతుర్ని కనుక్కోవాలి అంటారు.
అని చెబుతాడు.
మరోపక్క ఆ చిన్ని పిచ్చుక ఊర్లన్నీ దాటుకుంటూ తన ఇంటి దగ్గరికి వాళ్ళ అమ్మా నాన్న వెతుక్కుంటూ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి జరిగిందంతా చెబుతుంది.
తల్లి, వచ్చేసావా? నీకోసం ఎప్పటి నుండో వేచి ఉన్నాను. నన్ను క్షమించు తల్లి.
అని తుని పిచ్చుక ఎంతో ప్రాధేయపడుతుంది. తుని పిచ్చుక భర్తకు కూడా జరిగింది మొత్తం చెబుతుంది. వాళ్ళిద్దరినీ క్షమాపణ అడుగుతుంది. ఆ రోజుటి నుండి తుని, బన్నీ, చిన్ను ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే చిన్ని వాళ్ళకి ఆహారం కూడా తెచ్చి పెడుతూ ఉండేది. అలాగే వాళ్ళకి గాయాలు కూడా తొందరగా మానిపోతాయి.
మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ చేయడం లేదు. Please subscribe.